Friends, welcome to Mari Farmer Vlogs guys. ఇప్పుడైతే మిరప నార వేయడానికి అయితే వెళ్తున్నాం. మా బామర్ చూడండి, రాములమ్మ లక్క భలే మోసినాడు నారకంప అయితే. చూడండి, కెమెరామెన్లు ఇద్దరు అయినాం. అక్కడ మా పాప, ఇక్కడ నేను. చాలా అద్భుతంగా మోస్తున్నాను మా బామర్ది అయితే. అదిగో అక్కడ జూనియర్ సౌందర్య, మా పిన్ని వెళ్తున్నారు. మన వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే తర్వాత ఇప్పుడు మనం అక్కడ నారకుచ్చేది అయితే తీద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా మన బామర్ది అక్కడ పాప, మా మామ అయితే నీళ్ళు కట్టాడు అనుకుంటున్నాడు. ఇదిగో ఇక్కడైతే జూనియర్ సౌందర్య, హాయ్ చెప్పు సౌందర్య. ఇప్పుడైతే కూర్చోడానికి వస్తుంది. అక్కడ అదిగో మా పిన్ని, మా బాబాయ్ అయితే ముందర వెళ్ళిపోయింది కుచ్చుకంట మా పిన్ని. మా బాబాయ్ పైకి చూడండి ఫ్రెండ్స్, పని తక్కువైంది. రత్తికి రుమాలు కడుతున్నాడు. పట్టు అయితే నా ఎత్తు ముందుకు వచ్చేసింది. అసలు పనే చేయట్లేదు అతనే. చూడండి గాయస్, మిరపనారు అయితే కూర్చొని ఈరోజు చూపిస్తున్నా ఎలా కూర్చున్నారు అనేది. ఇప్పుడైతే ఇక్కడ జూనియర్ సౌందర్య నార అయితే తీసుకుంటుంది చేతిలోకి. ఇప్పుడైతే మొడవ తిప్పేస్తున్నాడు మా మామ. చాలా అయితే ఇప్పుడు పడుతుంది చూడండి ఫ్రెండ్స్ కూర్చోడానికి మా అత్త.
ముందు రద్దు మామ.
వద్దులే, కుషన్లో నార చేనుకి వచ్చేస్తుంది.
వద్దు, వాడు ఇక్కడ తక్కువ.
ఏ అట్లా కుచ్చి చూడండి ఒకసారి, నీళ్ళు కట్టుకున్నట్లా.
ఏమి లేదు, ఇంకా
నీళ్ళు కట్టిందే బాగా అయ్యేది.
నీళ్ళు కట్టిందే బాగా వచ్చేది మచ్చా. ఇప్పుడు ఇట్లా కూర్చున్నాక మరి చెయ్యి, అదేం ఖచ్చితం. నీళ్ళు కూడా ఆచరంగా పెట్టకూడదు, నీళ్ళు కూడా ఆచరంగా పెట్టకూడదు, నీళ్ళు అన్నట్టు పెట్టకూడదు.
మెత్తనం నుంచి మామ.
రవన్న బారాలు 5 అట్లా పడుతుంది. అట్లా రెండిళ్ళు పెట్టుకుంటే అయిపోయా. రెండు రెండు ఇళ్ళకి మాది అట్లా రెండు రెండు ఇళ్ళకి పెట్టదు, కట్టేయండి నీ ఇష్టం. ఎవరి తిప్పులు వాళ్ళదే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు జూనియర్ సౌందర్య కూర్చోడం అయితే స్టార్ట్ చేసింది. చూడండి, మా మామ అయితే చాలా బాగా కడుతున్నాడు. చూడండి, నీళ్ళు చేతులతో తిప్పుతున్నాడు మడవ అయితే. ఇక్కడ ఇంకా మా బామర్ది అయితే ఈడు 4 సార్లు ఇడిచి పట్టినాడు. భూమికి 3 జాండ్లు ఉన్నాడు.
ఈ
మెత్తగుందా గట్టిగుందా అత్త? మెత్తగదు కదా. ఏమన్నా వర్షం పడింది కదా నైట్, ఏమైనా గట్టిగా అయితే మనకంటే
ఏం లేదు, కాలుగా కనపడలేదా?
కాళ్ళకి మామూలులే. మెత్తగదు కదా, బాగా సాగుతుంది పెద్ద పని.
అది ఒట్టి బాగా గట్టి కూర్చో.
బొమ్మరిదే
ఇది కలిసినాక కలిసినాక మరి ఇప్పుడు వేసిపోయలేదు.
31.